హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మీనా కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ అన్నమాట ఇప్పుడు చూపించేవి. ఇంతకు ముందు ఏంటంటే నేను మస్లిన్ కాటన్ పెట్టాను మీనాలోనే, అవి కూడా మంచి సేల్ అయినాయి అండి. ఆ వీడియోలో చూపించిన బాక్సెస్ అన్ని ఆల్మోస్ట్ సేల్ అయిపోయినాయి అనమాట అన్ని కూడా. సో ఇప్పుడు మీనా కాటన్ లోనే ప్యూర్ కాటన్, మస్లిన్ కాకుండా నార్మల్ కాటన్ శారీస్ తెచ్చాను అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడా డిజైన్ అండ్ కలర్స్ మారుతూ ఉంటాయి. నేను డీటెయిల్ గా చూపిస్తాను అన్ని శారీస్. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కాటన్ కలెక్షన్ ఉంటాయి అనమాట, సమ్మర్ కలెక్షన్. సో డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు కూడా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. సో మంచి కాటన్ కలెక్షన్ తీసుకోవచ్చు. సో కొంచెం లేట్ అయినా మిస్ అయిపోతారండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనే మంచి వైలెట్ కలర్ అండి. డిజైన్ అదే అనమాట, నేను కట్టుకున్న శారీ డిజైనే. డిజైన్ అండ్ కలర్స్ కొంచెం మారుతూ ఉంటాయి, సో చూసుకోండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి మీనా. ఇంకా మీనా బ్రాండ్ గురించి చెప్పక్కర్లేదు, ఎప్పటి నుండో ఉందన్నమాట. కాటన్స్ లో ఫస్ట్ మనకి మీనా కాటనే. సో డెఫినెట్ గా బ్రాండెడ్ శారీస్ కాబట్టి అసలు ఆలోచించక్కర్లా. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. అండ్ పళ్ళులో ఏంటంటే మనకి ఎడ్జ్ లో కూడా మీనా అని చెప్పి ప్రింట్ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, ప్రతి శారీ పళ్ళులో మీనా అని చెప్పేసి ఇక్కడ రాసి ప్రింట్ ఉంటది అనమాట, మీనా అని, Meena cotton. So pure cotton అనమాట. అండ్ ఇక్కడ స్టిక్కర్ కూడా ఉంటది. ఇదిగోండి పళ్ళు కూడా ఎంత బాగుందో చూసారా. శారీ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో ఏంటంటే చిన్న ప్రింట్ వచ్చిందండి, చిన్న మ్యాంగో ప్రింట్ వచ్చింది అనమాట, బ్లాక్ కలర్ తో. మీకు కనిపిస్తుందో లేదో. అండ్ ఎడ్జ్ లో చిన్న బార్డర్ లాగా ఇచ్చారు, సన్న పైపింగ్ లాగా. So sari cloth and colour కూడా చాలా బాగుంది. మీనాలో ఏంటంటే 500 నుండి స్టార్టింగ్ ఉంటాయండి కాటన్ శారీస్. బట్ నేనేంటంటే బెస్ట్ క్వాలిటీ తెస్తాను. సో మంచి క్వాలిటీ శారీస్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో ఇవైతే మంచి సమ్మర్ వేర్ అనమాట, ప్యూర్ కాటన్ శారీస్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ శారీ ఏంటంటే సేమ్ నేను కట్టుకున్న శారీనే, కలర్ అండ్ డిజైన్ కూడా సేమ్ అదే అండి. సో నేను చూపిస్తాను.
బ్లౌజెస్ డిజైన్స్ కూడా నీట్ గా సింపుల్ గా చాలా బాగున్నాయండి. సో సమ్మర్ కి చాలా బాగుంటాయి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. క్లాత్ కూడా చాలా బాగుంది. నేను సింగిల్ లేయర్ లో చూపిస్తాను. సో ఇవి సింగిల్ లేయర్ అన్న వేసేసుకోవచ్చు. సో స్టెప్స్ పెట్టుకున్న బాగుంటది అనమాట. నాకు తెలిసి ఆఫీస్ గోయింగ్ కూడా, అంటే సమ్మర్ కాబట్టి నీట్ గా ఇలా సింగిల్ లేయర్ వేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు. హాయిగా ఉంటాయి శారీస్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఇదిగో, ఇది పళ్ళు. ప్రతి శారీకి మనకి మీనా ప్రింట్ అని చెప్పి ఇక్కడ ఉంటది. అండ్ స్టిక్కర్ కూడా ఉంటదండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి, అంటే నేను కట్టుకుంటే మీకు ఐడియా ఉంటుందని చెప్పి నేను ఒక శారీ కట్టుకొని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో చిన్న డాట్స్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్ 1 మీటర్ ఉంటుందండి. శారీ 5.6 మీటర్స్ ఉంటది. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుందండి. సో ఎవరికైనా శారీస్ సరిపోతాయి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా లెంత్ చాలా ఎక్కువే ఉందన్నమాట. 1 మీటర్ కంటే ఎక్కువే ఉండొచ్చు. సో చూసుకోండి, మంచి బ్రాండెడ్ శారీస్ అన్నమాట. మీనా కాటన్ లోనే మంచి క్వాలిటీ అన్నమాట. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది డిజైన్ మారుతుంది, లైట్ గ్రీన్ కలర్. శారీస్ అన్ని క్వాలిటీ బాగున్నాయి. బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇచ్చారు. మెయిన్ బ్లౌజ్ బట్టే శారీ అందం వస్తుంది. సో మంచి డైలీ వేర్ శారీస్ అన్నమాట. ఇదిగోండి, గ్రీన్ కి మనకి ఇట్లా క్రాస్ డిజైన్ లాగా వచ్చింది ప్రింట్. చాలా బాగుంది. ఇది కూడా కలర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. ప్రతి బ్లౌజ్ కి చిన్న ప్రింట్ వచ్చింది. ఒక్కొక్క బ్లౌజ్ లో ఒక్కొక్క ప్రింట్, బట్ చిన్న ప్రింట్ అన్నమాట. ఇదిగోండి, సెల్ఫ్ కలర్, ఆ శారీ కలరే బ్లౌజ్ వచ్చింది. చిన్న ప్రింట్ వచ్చి చిన్న బార్డర్ స్టైల్లో ఇచ్చారు ఎడ్జ్ లో. సో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sea green colour అన్నమాట. కొంచెం blue and green mixed shade. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ శారీ ఏదైనా మీకు పెట్టింది సోల్డ్ అవుట్ అయిపోయినా వేరే కలర్ అన్నా ట్రై చేయొచ్చండి. ఎందుకంటే కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. మంచి డైలీ వేర్ శారీస్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు. ఈ ప్రింట్ కూడా చాలా నీట్ గా చాలా బాగుంది. శారీలో ప్రింట్ కూడా అందంగా ఉందన్నమాట. ఇదిగోండి, ఇది శారీ. అండ్ ఇది బ్లౌజ్.
ఇదిగో సెల్ఫ్ చిన్న ప్రింట్ వచ్చింది, మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది అనమాట బ్లౌజ్ లో. సో శారీ కలరే బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి కాటన్ సమ్మర్ కలెక్షన్ ఉంటుంది అనమాట. మీనా కాటన్ లో నేనైతే మంచి క్వాలిటీ ప్రొవైడ్ చేస్తున్నా అండి. సో చూసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇక్కత్ స్టైల్లో వచ్చింది అనమాట డిజైన్, కొంచెం పోచంపల్లి డిజైన్ లాగా వచ్చింది. ఇదిగోండి మంచి మెరూన్ షేడ్, చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది, పోచంపల్లి డిజైన్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో మనకి ఇట్లా జిగ్జాగ్ లైన్స్ లాగా వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్, మంచి మెరూన్ షేడ్ అండి, ఎవరికైనా బాగుంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయండి. సో నచ్చింది చూసుకోవచ్చు, కానీ శారీస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది శారీస్ అయితే. అండ్ ఈ ప్రైస్ కూడా రావండి బయట, నేను చాలా తక్కువ మార్జిన్తో ఇస్తున్నాను అనమాట. చాలా మంది కూడా నాకు చెప్తూ ఉంటారు మంచి రీజనబుల్ ప్రైసెస్ అని చెప్పేసి. క్వాలిటీ కూడా అంతే మెయింటైన్ చేస్తానండి. ఇదిగో ఇది కూడా సేమ్ పోచంపల్లి డిజైన్ లోనే లైట్ బ్రౌన్ షేడ్ అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. లైట్ బ్రౌన్స్ ఇప్పుడు కాటన్స్ లో బాగా లైక్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. ప్రతి శారీ పళ్ళులో మనకి మీనా ప్రింట్ అని చెప్పి ఉంటుందండి. సో మీరు శారీ వచ్చాక చెక్ చేసుకోవచ్చు, ప్యూర్ బ్రాండెడ్ శారీస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట, ఇందాక చూపించిన శారీలానే. బ్లౌజ్ అంతా కూడా జిగ్జాగ్ లైన్స్ లాగా వచ్చి ఇదిగోండి ఇది బ్లౌజ్, శారీ కలరే బ్లౌజ్, చిన్న ప్రింట్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next pink colour, pink కూడా ఎంత బాగుందో. పింక్స్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇది కూడా క్రాస్ డిజైన్ వచ్చింది అనమాట. ఇందాక గ్రీన్ లో చూపించినట్టున్నాను, ఆ డిజైన్ లో పింక్ కలర్ ఇట్లా క్రాస్ గా లైన్స్ లాగా వచ్చింది అనమాట ప్రింట్. ఇది కట్టుకుంటే చాలా బాగుంటదండి ఈ డిజైన్.
ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. లైట్ గా స్టార్చ్ పెట్టుకుంటే సరిపోతుంది. 2-3 టైమ్స్కి ఒకసారి అలా పెట్టుకుంటే సరిపోతుంది, రెగ్యులర్ గా కూడా అవసరం లేదు. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next light brown shade, sari అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. డైలీ వేర్కి అయితే చాలా కంఫర్ట్ ఉంటాయండి. ఇదిగోండి శారీ అంతా కూడా light brown shade, all over print వచ్చింది అనమాట. ఓవరాల్ ప్రింట్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. రెడ్ కలర్ తో చిన్న ప్రింట్, బుటీ ప్రింట్ లాగా వచ్చింది అనమాట. Brown and rust colour combination. ఇదిగోండి ఇది బ్లౌజ్. చిన్న బుటీస్ వచ్చి బ్లౌజెస్ ఎంత బాగున్నాయో. ఇది శారీ బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే చాలా నీట్ గా ఉంటాయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next green. నేను ఈ శారీస్ కి కింద నెంబరింగ్ ఇస్తాను అండి, 1 2 3 అని చెప్పేసి. నాకు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఆ నెంబర్ కనిపించేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, సో that నాకు ఈజీగా ఉంటుంది, మీకు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అంటే 2 కలర్స్ వేరే వేరే డిజైన్స్ లో సిమిలర్ గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది గ్రీన్ కలర్. చూసారా గ్రీన్ ఎంత బాగుందో, మంచి లైట్ గ్రీన్ కలర్. అటు ప్యారెట్ గ్రీన్ కాదు, బాటిల్ గ్రీన్ కాదు, గ్రీన్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, చాలా బాగుంది కలర్. meenacotton ఎన్ని సేల్ చేశాను అండి నేనైతే, మినిమం ఒక 150 శారీస్ వరకు సేల్ చేసినట్టున్నా అనమాట. పెట్టింది ఒకటే వీడియో, ఆ ఒక వీడియోని అంటే అదే క్వాలిటీ శారీస్, అవే శారీస్ నేను మళ్ళీ మళ్ళీ తెప్పించి మరీ సేల్ చేస్తూ ఉన్నాను. సో అందుకే అసలు మీనా కాటన్కి ఇంత క్రేజ్ ఉంటుందని నాకు తెలియదండి. మళ్ళీ తెప్పించాను నేను. అవి వచ్చేసి నేను మస్లిన్ పెట్టాను, ఇవి ప్యూర్ కాటన్ అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్, చిన్న బుట్టి డిజైన్ వచ్చింది. సో ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వైలెట్లోనే ఇంకో డిజైన్ అన్నమాట. ఈ కలర్ కూడా బ్రైట్గా చాలా బాగుంది.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుందో. కలర్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు డిజైన్ కూడా పెద్ద మ్యాంగో డిజైన్ వచ్చి ఎంత నీట్ గా ఉందో. ఇదిగోండి, ఇది పళ్ళు, చిన్న మ్యాంగో డిజైన్ వచ్చి బ్లౌజ్ చిన్న ప్రింట్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ పింక్ కలర్, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటది, ఆల్ ఓవర్ వచ్చింది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, శారీ కలరే బ్లౌజ్, చిన్న ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్స్ అన్నీ కూడా బ్రైట్గా చాలా బాగున్నాయి. లాస్ట్ శారీ గ్రీన్ కలర్, దీని బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఇప్పుడు చూపించిన శారీ ప్రింట్ కలర్ మారింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మంచి కాటన్, ప్యూర్ కాటన్ అన్నమాట. ఈ ప్రైస్ కి అయితే డెఫినెట్ గా రావు, చూసుకోండి, చాలా బాగున్నాయి. మీనా కాటన్ నార్మల్ గా 500 నుండి స్టార్టింగ్ ఉంటుంది అని చెప్పా కదా, ఇదైతే మంచి క్వాలిటీ అండి, 1000 రూపీస్ అనమాట. సో డైలీ వేర్ కి అయితే చాలా లైట్ వెయిట్ బాగుంటాయి. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వచ్చిందండి, దీనికి చిన్న లైన్స్ వచ్చింది అనమాట, ప్రింట్ కాకుండా బుటీ డిజైన్ కాకుండా లైన్స్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది బ్లౌజ్, డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, మంచి డైలీ వేర్ శారీస్ అండి, అది కూడా బ్రాండెడ్ మీనా బ్రాండ్. ఇంకా ఈ బ్రాండ్ గురించి ఆలోచించక్కర్లేదు అనమాట. మనకి 1000 రూపీస్ లో వస్తున్నాయి మంచి క్వాలిటీ శారీస్ అనమాట, ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్, రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో మంచి డైలీ వేర్ శారీస్ అనమాట, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. సో మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.